హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. నాకేమో ఎగ్జామ్ ఉందని చెప్పి నేనేమో సీరియస్గా రాసేసుకుంటున్నా. తీరా చూస్తే మా రియా గడు ఇట్లా చేతుల నిండా, మూతి నిండా, ముక్కు నిండా ఇంకు పాంకుందనమాట. ఇంకా ఫేస్ మీద తుడిచాను కాబట్టి సరిపోయింది, లేదంటే అట్లానే ఉండేది. అసలు ఒక పక్కన ఈ ఎగ్జామే రాసుకోవాలా, ఇంకొక పక్కన మా రియా గారినే చూసుకోవాలా, అసలు ఏం అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఎప్పుడు ఎగ్జామ్స్ వచ్చినా ఇదే బాధ అండి నాకు. ఒక పక్కన రియాని చూసుకోవాలి, ఇంకొక పక్కన స్టడీస్ మేనేజ్ చేయాలి, చాలా కష్టమైపోతూ ఉంటుంది. యాజ్ ఏ వైఫ్గా, యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ స్టూడెంట్గా చాలా కష్టం అనమాట లైఫ్ లీడ్ చేయడము. ఆ పోనీ కాలేజ్ కన్నా ప్రశాంతంగా ఒక్కదాన్నే వెళ్తానా అంటే అది కూడా లేదనమాట, వెనకమాలే వచ్చేసిద్ది. అసలు ఇంకా మా కాలేజ్ వాళ్ళు దేవుళ్ళు అనమాట. నన్నే కాకుండా నాతో పాటు మా రియా గారిని కూడా భరిస్తున్నారు. అసలు ఏ కాలేజ్ వాళ్ళు ఊరుకోరు నాకు తెలిసి. ఇంకా మా కాలేజ్లో ఏం అనట్లేదనమాట. ఇంకా అట్లా ఒక పక్కన ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇంకొక పక్కన అయితే ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. సో ఇట్లా ఉంటుందన్నమాట డిఫికల్ట్ సిచ్యువేషన్. కాకపోతే వన్స్ ఒక్కసారి పెళ్ళయింది కదా అని చెప్పి మన గోల్స్ని అయితే ఆపేసుకోలేము కదండి. సో మన గోల్ రీచ్ అవ్వాలి అని అంటే చేయాల్సినవన్నీ చేయాలి. మీరేమంటారు కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంతే అండి ఇంక వీడియో. బాయ్ బాయ్.